నా పేరు కూన మోహన్ రావు అండి. ఈ బార్లో గత 16-17 సంవత్సరాలుగా నేను ఇక్కడ 15 సంవత్సరాలుగా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ మధ్యన గతంలో కూడా నేను వన్ స్టాప్ సెంటర్లో అక్కడ లీగల్ కౌన్సిలింగ్ కూడా చేసి ఈ మధ్యన తిరిగి బార్ అసోసియేషన్ రావడం జరిగింది. ముఖ్యంగా మన బార్ ప్రెసిడెంట్ గా All India State Bar Council president చేస్తున్న మార్కండేయ గారు చాలా హామీలు ఇచ్చున్నారు. ఇక్కడ న్యాయవాదులకి సంక్షేమానికి ముఖ్యంగా ఆయన financial assistance plus medical aid ప్రధానమైన రెండు కూడా ఆయన చేస్తారని మేము ఎంతో ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ రెండు విషయాల మీద సిస్టమ్ అంతా కూడా నడుస్తుంది కాబట్టి మెయిన్ మెడికల్ ఎయిడ్, దాంతోపాటుగా ఫైనాన్షియల్ అసిస్టెన్స్, ఈ రెండు విషయంలో దృష్టి పెట్టి అడ్వకేట్ సంక్షేమాన్ని కృషి చేయాల్సిందిగా మరొకసారిగా ఆయన వినయపూర్వకంగా కోరుతున్నాం.
వీరమ్మ అడ్వకేట్ అండి, సీనియర్ మొదటి నుండి కూడా ఇక్కడ 25 ఇయర్స్ నుండి ఇక్కడ చేస్తున్నాము. అయితే ముఖ్యంగా మన మార్కండేయులు గారికి మంచి ఈ బార్లో మంచి స్నేహ సంబంధాలు, అందరితో మంచిగా ఉండే వ్యక్తి, మాట కట్టుబడే వ్యక్తిని మంచి పేరు ఉంది. ఆ వ్యక్తికి అందరూ గౌరవిస్తారు మొదటి నుండి కూడా. ఇంత స్థితప్రజ్ఞత కలిగిన అడ్వకేట్ అతను. అతను ఒక మాట ఇచ్చారంటే దానికి కట్టుబడే మనస్తత్వం కలిగిన వ్యక్తి కాబట్టి అందరూ కూడా మా బార్ కూడా ప్రత్యేకంగా అతనికి ఒక ప్రత్యేక స్థానంలో చూస్తారు ఇక్కడ. అందుకే అతని తరగ సంక్షేమ కార్యక్రమాలు కూడా అందరినీ ఆకట్టుకునే విధంగా ఉన్నాయి. అది ఒకసారి దానికోసం మాట ఇచ్చారు, దానికోసం అతను కట్టుబడతారని నమ్మకం కూడా అందరికీ ఉంది. కాబట్టి ఈ బార్ నుండి అతన్ని అందరి సపోర్ట్ కూడా ఇచ్చి అతన్ని గెలిపించాలని కోరుకుంటున్నాం సార్.
అందరికీ నమస్కారం. నా పేరు కొమ్ము రమణమూర్తి. నేను న్యాయవాద వృత్తిలో దాదాపు 25 ఏళ్ల నుంచి ఉన్నాము. అయితే మన మార్కండేయులు గారు మేము చూస్తున్నాం, ఆయన గురు స్వభావి, సౌమ్యుడు. అలాగే ఏదైనా ఇష్యూ తీసుకుందంటే దాన్ని పూర్తి స్థాయిలో సాధించే వరకు ఉండే వ్యక్తి. అటువంటి వ్యక్తి మనకి నాయకుడిగా రావడం మనకి చాలా మంచి పరిణామం. ఆయనని అందరూ కూడా ప్రిఫరెన్షియల్ ఓటుతో గెలిపించి, ఆయన ఇప్పుడు 2 సార్లు చాలా కష్టపడ్డారు. మూడోసారి అయినా కనీసం ఆయనకి అవకాశం మనం ఇచ్చి ఆయన్ని మనం స్టేట్ బార్ కౌన్సిల్కి పంపించాలని కోరుకుంటున్నాం.
నా పేరు ఆగూరు ఉమామహేశ్వరరావు. నేను డిస్ట్రిక్ట్ బార్ అసోసియేషన్లో గత 30 సంవత్సరాల న్యాయవాదిగా చేస్తున్నాను. ఇంతవరకు ఏ బార్ మెంబరు ఇవ్వని హామీలు మా కిల్లి మార్కండేశ్వరరావు గారు అడ్వకేట్ వెల్ఫేర్ సంక్షేమం కోసం కృషి చేస్తానని, 60 సంవత్సరాలు దాటిన వ్యక్తికి 10,000 రూపాయలు నెలకు పెన్షన్ ఇస్తానని, అలాగే జూనియర్ అడ్వకేట్స్కి ఏ కోచింగ్కి వెళ్ళినా ఫ్రీగా బార్ కౌన్సిల్ కాకుండా అతను సొంత ఖర్చులతో చేస్తానని చెప్పి అందరికీ ప్రామిస్ చేయడం, అలాగే వెల్ఫేర్ సంక్షేమం కోసం మహిళల అడ్వకేట్ కోసం అతను కృషి చేస్తానని, ఏ బారు మెంబర్ ఎవరిని అతనిచ్చి మంచి వ్యక్తి, ఇచ్చిన మాట కట్టుబడే వ్యక్తి, అలాంటి వ్యక్తికి మనం ఎన్నుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ విధంగా అతనికి మనందరం సపోర్ట్ చేయాలి అవసరం ఉందని చెప్పేసి మన జిల్లా నుంచి మన మంచి వ్యక్తి మనవాడు బార్ మెంబర్ అయ్యి మన ఉంటే మనకు సమస్యల పరిష్కారానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అతను మేము మా మనస్ఫూర్తిగా మా యొక్క అభినందన తెలియజేస్తూ సపోర్ట్ అందజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కిల్లి మార్కండేశ్వరరావు. నేను లా 1993లో ఎన్రోల్మెంట్ అయినాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీనియర్ న్యాయవాది శ్రీ పద్మనాభరెడ్డి గారి దగ్గర నేను జూనియర్గా జాయిన్ అయ్యాను. 3 సంవత్సరాలు ఆయన దగ్గర నేను ప్రాక్టీస్ చేశాను. తర్వాత కొన్ని కారణాల వల్ల ఈ జిల్లాకు రావడం ఉంది. నేను ఆంధ్రప్రదేశ్లో ప్రాక్టీస్ చేస్తూ 2004, 2018లో ఆంధ్రప్రదేశ్ బార్ ప్రెసిడెంట్గా నేను చేశాను. గత 2000 నుంచి జిల్లా బార్ మెంబర్గా, శ్రీకాకుళం జిల్లా బార్ మెంబర్గా నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను న్యాయవాదుల ప్రతినిధి కోసం ఎంతకైనా నా అవసరమైతే నా ప్రాణ త్యాగం చేసైన న్యాయవాదానికి పిన్ పాయింట్ 365 డేస్ నేను ఉంటాను. జూనియర్ న్యాయవాదులకి ఎటువంటి అవకాశం ఉన్నా వాళ్ళకి ఈ న్యూ బార్ అసోసియేషన్లో ఏఐబి కానీ మెడిసిన్ టెస్ట్కి కానీ వాళ్ళకి కావాల్సినటువంటి నిపుణుల చేత కోచింగ్ సెంటర్లు పెట్టిస్తాను. ప్రతి న్యాయవాదికి ఇప్పుడున్న వెల్ఫేర్ని 15 లక్షలు పెంచడానికి నేను ట్రై చేస్తాను. ఈ వెల్ఫేర్ స్టాంపు 250 రూపాయల నుంచి గతంలో ఉన్నటువంటి ఆ 100 రూపాయలకే ఉన్నట్టు నా వంతు ప్రయత్నం చేస్తాను. నేను ఎటువంటి తాయిలాలకి లొంగను, నాకు ఎటువంటి ప్రలోభాలకి నేను లొంగను. న్యాయవాదుల తాలూకా శ్రేయస్సు నా జయంగా పనిచేస్తాను. రెండోది ఏంటంటే ఎక్కడ ఏ న్యాయవాదికి అన్యాయం జరిగినా అందులో నేను ప్రథమంగా నేను ముందుంటానని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. న్యాయవాదికి ఎటువంటి అన్యాయం జరిగితే నా తలుపు తట్టితే 365 రోజులు నేను అందుబాటులో ఉండడానికే నేను ఉంటాను. ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మహిళా న్యాయవాదులకి వాళ్ళకి కావాల్సినటువంటి కనీసమైనటువంటి అవసరాలు అవన్నీ నేను ఏర్పాటు చేస్తాను. రెండవది ఏంటంటే 20 సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి 60 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ప్రాక్టీస్ అయినా అవ్వచ్చు, 60 సంవత్సరాలు దాటి ప్రతి నెల ఎంతో కొంత మినిమం ఒక 10,000 రూపాయలు జార్ఖండ్ గవర్నమెంట్ ఇచ్చినట్టుగా ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ నుంచి 10,000 రూపాయలు పెన్షన్, అది ముఖ్య ధ్యేయంగా నేను పనిచేస్తాను. నేను న్యాయవాదులకి ఏ విధంగా ఎన్ని చేయాలంటే అన్ని చేయడానికి నా అవకాశం ఇచ్చినటువంటి, నా బార్ కౌన్సిల్ అవకాశం ఇచ్చినటువంటి ఈ టైంలో నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంలో మీకు అందరికీ తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రతి న్యాయవాదికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.